బయటకు కూడా రానివ్వరు మమ్మల్ని.
నా పేరు రవి అండి. నేను కృష్ణా జ నూజివీడు కృష్ణా జిల్లా మాది. నేను బైక్ మెకానిక్ చేస్తూ ఉంటా ఓన్గా. నాకు చైతన్య ఫైనాన్స్ వాళ్ళు బైక్ ఒకటి రిపేర్ ఇచ్చారు చేయమని. దాన్ని బైక్ రిపేర్ చేయడం జరిగింది. దానికి ఒక పార్ట్ నేను ఓపెన్ చేసి బిగించేటప్పుడు ఒక పార్ట్ ఫెయిల్యూర్ అవడం వల్ల అదనంగా ఒక పార్ట్ ఎక్స్ట్రా కొనుక్కొచ్చి చేయడం జరిగింది. దానికి ఆ బండి డెలివరీ ఇచ్చి బిల్లులు ఇచ్చిన తర్వాత ఆ బిల్లులో ఒక పార్ట్ ఎక్స్ట్రా ఉండటం వల్ల ఎందుకుంది అని అడిగారు. ఇలాగ చేసిన కంప్లైంట్ ప్రాబ్లం వచ్చింది, అందుకే సెకండ్ టైం తీసుకొచ్చి చేశాను మేడం. దాని కాస్ట్ కూడా two hundred two two hundred rupees అని చెప్పాను నేను. అది చెప్పిన తర్వాత కూడా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని నా మీద సీరియస్ అవ్వడం జరిగింది. నేను దానికి అమౌంట్ నేను ఇస్తాను మేడం, టూ హండ్రెడ్ రూపీసేగా, నా దగ్గర అమౌంట్ తీసుకోండి అని నేను చెప్పడం జరిగింది. చెప్పి నేను అమౌంట్ తీయటమే, నువ్వు నాకు అమౌంట్ ఇచ్చేటోడు నువ్వెంత, నీ కులం ఎంత, నా ముందు నుంచి నువ్వు అమౌంట్ ఇస్తావా అని చెప్పి నన్ను చేసుకోవడం జరిగింది. అతను ఆమె వాళ్ళ తండ్రి ఇద్దరు కూడా నన్ను చేసుకోవడం జరిగింది. వాళ్ళ తండ్రి తండ్రి గారు కొట్టిన తర్వాత ఆవిడ గారు వచ్చి చెప్తూ చెప్తూ కొట్టడం జరిగింది. ఇది మాకు చాలా బాధగా ఉంది. మా క్యాస్ట్ని ఎత్తి కులాన్ని ఎత్తి నేను ఒక చేతి వర్కర్నని కూడా మర్చిపోయి నా మీద చేయి చేసుకోవటం ఏంటి, మీరు ఇలా చేసుకున్నారంటే మాకు డబ్బు ఉంది, మా అహంకారం ఉంది, మేము ఏమైనా చేయగలమని వాళ్ళు మాట్లాడడం ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది. మాకు ఇది ప్రభుత్వానికి చేరి మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాము. పొద్దున మాకు కాల్ చేసుకోవడం వాళ్ళు మీ డిమాండ్స్ ఏంటి, డబ్బు కావాలని మమ్మల్ని అడుగుతున్నారు. వాళ్ళకి డబ్బు బలం వల్లే మీరు ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇలాగా నాకు ఏదైనా న్యాయం కావాలని నేను కోరుతున్నాను. నేను నూజివీడు పోలీస్ స్టేషన్లో టౌన్లో నేను కేసు పెట్టడం జరిగింది. దీన్ని వాళ్ళు ఎటువంటి రాజీకి తీసుకోకుండా మాకు జరిగిన నష్టానికి న్యాయం చేసేలాగా ప్రభుత్వానికి చేరమని మేము కోరుతున్నాము.